హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా పేరు బండారు రమేష్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పంచారామ క్షేత్రాలలో ఒకటైన అమరారామం గురించి తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడనే రాక్షసుడు అచంచలమైన శివభక్తితో తన తపస్సుతో శివుణ్ణి మెప్పించి ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. ఆ ఆత్మలింగాన్ని తన మెడలో వేసుకొని ఆత్మలింగం తన మెడలో ఉన్నంతకాలం తనను ఎవ్వరూ ఏమీ చేయలేరనే గర్వాంధకారంతో అన్ని లోకాలను తన చేష్టలతో భయభ్రాంతులకు గురి చేస్తాడు. అతని ఆకృత్యాలను తట్టుకోలేని దేవతలు ఆ రాక్షసుడి బారి నుండి తమని రక్షించాలని ఆ మహాశివుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు ఆ పరమశివుడు, నేనే వరమిచ్చి నేనే నా భక్తుణ్ణి సంహరించటం సబబు కాదని తన కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పిలిచి వెళ్ళి ఆ తారకాసురుణ్ణి వధించమని, అతని ప్రాణం ఆ ప్రాణ లింగంలోనే ఉందని చెబుతాడు. అప్పుడు వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్వ సైన్యాధ్యక్షుడై బయలుదేరి వెళ్ళి ఆ తారకాసురుణ్ణి వధించి అతని మెడలో ఉన్న ఆత్మలింగాన్ని ఐదు ముక్కలుగా చేసేస్తాడు. ఆ ఐదు ముక్కలు పడిన చోట ఐదు ఆరామాలుగా వెలసాయి. అవే పంచారామ క్షేత్రాలు. అందులో ఒకటైనదే ఈ అమరారామం. ఈ ఆలయంలో ఉన్న స్వామివారిని అమరేశ్వర స్వామిగాను, అమ్మవారిని బాలచాముండేశ్వరీ దేవిగాను పిలుస్తారు. ఈ ఆలయంలో శివలింగాన్ని స్వయంగా ఇంద్రుడు ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ ఆలయం ప్రక్కనే కృష్ణానది ఉంటుంది. భక్తులు కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఉత్తరాయణ కాలంలో మాఘమాసంలో కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే వారి జన్మ ధన్యమైనట్లేనని ప్రవచనకారులు చెబుతూ ఉంటారు. ఈ ఆలయాన్ని వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి సహకారంతో వారి ఆధ్వర్యంలో పునర్నిర్మాణం చేసినట్లుగాను, వారి హయాంలోనే ఈ ఆలయం అభివృద్ధి చెందినట్లుగాను చెబుతూ ఉంటారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణ దేవరాయలు వారు తులాభారం తూగారట. వారు తూగిన తులాభారం ఇక్కడే ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆలయంలో శివలింగం రోజు రోజుకు పెరుగుతూ ఉండేదట.
అలా పెరుగుతూ ఉన్న శివలింగాన్ని పెరగకుండా ఉండటం కోసం శివలింగం పైన మేకుతో కొట్టారట. అలా మేకుతో కొట్టగానే శివలింగం పెరగటం ఆగిందని ఇక్కడున్న పండితులు చెబుతూ ఉంటారు. ఈ ఆలయం క్రౌంచగిరి పర్వతంపై అమరేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం గుంటూరు జిల్లా అమరావతిలో ఉంది. ఈ ఆలయానికి చేరుకోవటానికి విజయవాడకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ నుండి amaravati గుడికి మూడు వందల ఒకటి నంబర్ గల బస్సు వెళుతుంది. అలాగే గుంటూరుకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. గుంటూరు బస్టాండు నుండి ప్రతి అరగంటకు amaravati గుడి వెళ్ళటానికి బస్సులు కలవు. విన్నారు కదండి. మరి వెంటనే ఆ అమరావతిలో ఉన్న అమరేశ్వర స్వామివారిని దర్శించుకోండి. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. నమస్తే.